నంద్యాల ఎంపీ టీడీపీ ఫ్లోర్ లీడర్ డాక్టర్ బైరెడ్డి శబరి జన్మదిన వేడుకలు ఆదివారం నంద్యాలలోని ఎంపీ టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అత్యవసరంగా ఢిల్లీకి వెళ్లడంతో ఎంపీ శబరి వేడుకలకు హాజరు కాలేకపోయారు. ఎంపీ కార్యాలయ ఇన్ఛార్జ్ నరహరి విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, కేక్ కట్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ తులసిరెడ్డి, టీడీపీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జిల్లెల శ్రీరాములు, శ్రీశైల దేవస్థాన పాలక మండలి సభ్యురాలు శ్రీదేవి, టీడీపీ మహిళా విభాగం రాష్ట్ర సహాయ కార్యదర్శి జైనాబీ సహా పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం బైరెడ్డి శబరమ్మ గారి నాయకత్వం. జై బైరెడ్డి రాజశేఖర్ సార్.
ప్రియతమ నాయకురాలు శ్రీమతి బైరెడ్డి శబరమ్మ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ముందుగా శబరమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ, ప్రెస్ మీడియా వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి పుట్టినరోజులు శబరమ్మ గారు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చూసుకుంటూ కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జన్మదినం సందర్భంగా ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు ఇక్కడ ఆఫీస్కి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఎప్పటికెప్పుడు అందరికీ సమస్యలు తీరుస్తున్నటువంటి మంచి ఎంపీ, డైనమిక్ లీడర్. కాబట్టి ఈమె భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే పార్లమెంటరీ ప్రజలందరికీ కూడా మంచి సేవ సేవలను చేస్తూ అభివృద్ధి దిశలోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఆమె జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అక్క కొన్ని అనివార్య కారణాల వల్ల అక్క ఇక్కడ అందుబాటులో లేదు. నంద్యాల జిల్లాలో ఈరోజు శబరి అక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జిల్ పార్టీ ఆఫీస్ దగ్గర కార్యకర్తలం అందరం పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే అక్కగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నంద్యాల చరిత్రలోనే ఒక మహిళ ఎంపీగా ఎన్నిక కావడం శబరి అక్కనే. కేంద్రంలో కూడా తనదైన పాత్ర పోషిస్తుంది. మరి అంతేకాకుండా ఎప్పుడు ప్రజలకు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఆ ప్రజల సమస్యలకై విదేశాలు తిరుగుతుంది. అక్క ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
vvd news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.